Welcome to Tree Media Devotional. మీ ఇల్లు బంగారం కాను కార్యక్రమానికి స్వాగతం. వాస్తుకి సంబంధించి ఎలాంటి సమస్యలనైనా నివృత్తి చేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు వాస్తు సంఖ్యాశాస్త్ర నిపుణులు ఆచార్య narra ramakrishna గారు. గురుగారు నమస్కారం.
నమస్తే.
గురుగారు, సాధారణంగా మనం ఎవరినైనా చూసినప్పుడు చాలా అంటే ఫినాన్షియల్గా కావచ్చు, లేకపోతే ఆర్థిక ఆర్థికంగా ఆరోగ్యపరంగా అంత బాగుంటారు. కానీ వాళ్ళకి పీస్ ఆఫ్ మైండ్ అనేది ఉండదు. ఏదో ఒక చిరాకనో లేకపోతే ఏదో ఒక సాటిస్ఫాక్షన్ లేకనో ఉంటూ ఉంటారు. అయితే మనశ్శాంతిగా అయితే వాళ్ళు కనిపించరు.
అవును.
మరి అలాంటి వాళ్ళకి వాస్తుకి సంబంధించి ఏమన్నా ఉంటాయా?
మరి సైకాట్రిస్టులు సైకాలజిస్టులు అంతా ఏం కావాలి, అందరూ కోట్లు కోట్లు పెట్టి చదువుకొని ఒకటమ్మా, అదే
అంటే మీరు చెప్పారు కదా ఇందాక వాస్తుకి సంబంధించి అంటే ప్రతిదీ ఒకటి రిలేట్ అయ్యి ఉంటుంది అని.
రిలేట్ ఉంటుంది అది. ఇప్పుడు చాలామంది ఇవాళ రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ ఉంటుంది ఇది.
ఓకే,
మనకి నైన్టీన్ ఫిఫ్టీ ఆ ఏజ్ ఆ సంవత్సరాల్లో వచ్చేసరికి చాలా తక్కువ మంది ఉండేవాళ్ళంట మానసికపరమైనవి ఉండటం అనేది.
ఓకే. స్ట్రెస్ లెవెల్స్ తక్కువ ఉండేవాళ్ళు.
ఎందుకంటే వాళ్ళందరూ కూడా ఈ క్షణంలో బతుకుతూ ఉంటుంటారు. ఈ క్షణంలో బతికిన మనిషి అసలు ఎలాంటి ఇబ్బంది ఉండదు. అంటే రేపు గురించి ఆలోచించరు, నిన్నటి గురించి ఆలోచించరు.
అలాంటి వాళ్ళే.
కానీ ఇక్కడ వచ్చేసరికి మెయిన్ టెన్షన్ అంతా ఏంటంటే రేపేంటి, పిల్లల భవిష్యత్తు ఏంటి, కంపారిజన్. మెయిన్ కంపారిజన్ ఎప్పుడైతే చేసుకున్నారో ఆటోమేటిక్గా అసంతృప్తి వచ్చేసింది. అసలు నిన్ను నువ్వు మర్చిపోతున్నావు, నిన్ను నువ్వు కోల్పోతున్నావు, నిన్ను నువ్వు వదిలిపెట్టేసి వేరే వాడి వాడిది వెనకాల పరిగెడుతున్నావు నువ్వు. ఆటోమేటిక్గా మనశ్శాంతి వచ్చేసింది. నీకేముంది అనేది ఇంపార్టెంట్, నువ్వు ఏం తింటున్నావు అనేది ఇంపార్టెంట్. నీకున్న చిన్న ఇల్లైనా చిన్న సంసారం అయినా ఉన్న పిల్లల వరకు హ్యాపీగా ఉండగలిగితే బాగానే ఉంటుంది. కానీ చెప్పినంత ఈజీ కాదు.
అదే కదా.
ఇంత ఈజీ అయితే నన్ను మీరు క్వశ్చన్ అడగలేరు, నేను ఇక్కడ కూర్చొని చెప్పలేను.
అంటే ఇప్పుడు ఇదంతా జనరల్గా మాట్లాడుకున్నాము, దీనికి వాస్తుకి ఏం సంబంధం?
కానీ మాట్లాడుకుందాం, వాస్తుకు ఉంటుంది. వాస్తు వచ్చేసరికి మనకి ఎక్కడైతే వాయుమూల ఇబ్బందికరంగా ఉందో, వాయువు దోషం ఉన్నప్పుడు మనిషిని ఏం చేస్తుందంటే స్థిమితం లేకుండా చేస్తుంటుంది.
ఓకే.
అవి వాయుమూలాన్ని మీరు ఎట్లా ఉందో అడిగితే అది చాలా రకాల కారణం కావచ్చు. చూడటానికి మనం చెప్పుకోవటం వాయుమూల ఒక్కటే అని చెప్పుకుంటాం.
ఓకే.
ఆ వాయుమూల ఏం భ్రష్టు ఉంది అనే దానికి వాయుమూల బాత్రూమ్ ఉండొచ్చు, హైట్లు ఉండొచ్చు, సెల్ఫ్లు ఉండొచ్చు, వాయుమూల కట్ అయి ఉండొచ్చు, వాయుమూల వాకిలు ఉండొచ్చు, రకరకాలుగా ఉంటుంది. వాయుమూలలో వచ్చేసరికి ఒక కొంచెం పెరగటం ఉండొచ్చు, వాయుమూల veedhi potu ఉండొచ్చు.
అట్లా రకరకాలైన కారణాలు ఉంటాయి అందులో. ఆ దోషాలు ఏ దోషాలు ఉన్నా కానీ ఇక్కడ మనిషి యొక్క మనసు మీద పనిచేస్తూ ఉంటుంది. వాయువు అంటేనే గాలికి సంబంధించింది.
మానసిక హ్మ్.
ఎప్పుడు కూడా నిరంతరం మనకి ఆలోచనలన్నీ కూడా ప్రతి మనిషికి రోజుకు అరవై వేల ఆలోచనలు వస్తుంటాయంట. అది ఈ ఆలోచనలన్నింటినీ మనం వాటి అంటే పరిగెడతా ఉంటుంటాం. పరిగెత్తినప్పుడు పరిగెత్తినప్పుడు మనం మనల్ని కోల్పోతుంటాం. ఎప్పుడైతే మనం మనం కోల్పోయామో, మనం ఏంటో తెలియనప్పుడు, మనం ఎవరో తెలియనప్పుడు మనకి మన మనసు అనేది మన ఆధీనంలో ఉండదు.
హ్మ్.
ఇదంతా కూడా ఈ భాగమే చేస్తుంది.
హ్మ్.
ఇది ఇది చిన్న చిన్న స్థాయిలో ఉన్న వరకు అయితే ఇబ్బంది లేదు, ఇది మించి ఉంటుంది.
ఓకే.
ఇక మనం చెప్పుకునేదంతా చిన్న చిన్న స్థాయి, దీనికి మించి ఉంటుంది అనమాట. ఎట్లా ఉంటాయంటే కొంతమందికి ఊరుకూరుకునే భయం వచ్చేస్తుంది.
హ్మ్.
ఎంత భయపడతారంటే అసలు చాలా ఇంకా జీవితంలో మనం కష్టం.
చిన్
ఇక సూసైడ్ చేసుకునే వాళ్ళు ఎక్కువ శాతం కూడా వాయుమూలలో ఉన్నవాళ్ళే. ఎవరైనా సూసైడ్ ఆలోచనలు వచ్చినా నేను చెప్తున్నాను, ఇలాంటి బాగా భయంకరమైన ఇబ్బందులు పడుతూ భారంగా బ్రతుకు భారంగా ఉంది అనుకున్న వాళ్ళు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నేను మీకు ఇంటికి రాకపోయినా ఒక్క నా నెంబర్కి ఫోన్ చేయండి, నేను ఫోన్లోనే మీకు ఉచితంగానే సలహాలు చెప్తా. ఇందులో మాత్రం ఇది హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నాను.
ఈ డిప్రెషన్స్ ఇవన్నీ వీటికే.
ఈ డిప్రెషన్స్ మెయిన్ ఏంటంటే సూసైడ్ ఆలోచనలు వచ్చిన వాళ్ళు మాత్రం రాకూడదు. అది ఏమీ కాదు జీవితం అంటే వాయుం భాగం లోపమే అది.
హ్మ్.
కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అంటే ఫోన్ చేయమని కూడా ఏదైనా చిన్న చిన్న ఏంటో చెప్తాను.
హ్మ్.
పెద్ద పెద్ద అనుకుంటున్నప్పుడు మీకు ఫైనాన్స్ పరంగా ఇబ్బంది లేనప్పుడు, మాకు ఆర్థిక పరంగా ఎలాంటి ఇబ్బంది లేదండి, కేవలం మానసిక పరమైన ఇబ్బందులే. మేము దీంట్లోంచి బయటపడాలంటే ఏం చేయాలంటే మీరు ఫైనాన్స్గా మీరు కనుక ఇబ్బంది లేకపోతే నేను మీకు హామీ ఇస్తున్నాను, మీరు ఎప్పుడైతే నన్ను మీ ఇంటికి ఆహ్వానించారో అప్పుడు మీకు సంబంధించిన మానసిక పరమైన ఎలాంటి ఇబ్బందులు ఉన్నా నేను హండ్రెడ్ పర్సెంట్ చేయగలుగుతాను. అది అందులో డౌటే లేదు.
ఓకే. అంటే వాయువుకి సంబంధించి ఏది చిన్న ప్రాబ్లమ్ ఉన్నా సరే మనకి మానసికంగా ప్రశాంతత ఉండదు.
ప్రశాంతత ఉండదు.
ఓకే.
ప్రశాంతత ఉండటమే కాదు, మనకు ప్రశాంతత లేకపోవటం పక్కన పెట్టేసి మన పక్కన ఉన్న మనుషులు కూడా ప్రశాంతత ఉండేమో కదా.
ఓకే.
మనిషి ఒక ఒక భర్త భార్య సమ్ ఒక పర్సన్ ఎవరైనా కానీ మానసికంగా ఇబ్బంది పడుతున్నారు. ఒక భార్య ఇబ్బంది పడుతుంది, భర్త వచ్చేసరికి ఆ మనిషిని సముదాయించడానికి అతను పని పక్కన పెట్టేసేయాలి, అతను క్రియేటివిటీ పక్కన పెట్టేసేయాలి, అతనుకున్న ఎనర్జీ మొత్తం ఈ మనిషికి ఉపయోగించాల్సి వస్తుంటుంది. లేదా పిల్లలు ఉన్నారు, కొంతమంది చిన్న చిన్న పిల్లలు చిన్న చిన్న వయసులోనే మనకి పదిహేను పదహారు సంవత్సరాల లవ్ అఫేర్ పెట్టుకోవటం. నేను ఇంతకుముందు పూర్వం రోజులు ఎలా ఉండేదంటే చెప్పేవాళ్ళు కూడా కాదు అసలు, వాళ్ళు వాళ్ళే మదన పడుతుండేవాళ్ళు.
హ్మ్.
అసలు ఆ పక్క ఫ్రెండ్కి కూడా చెప్పేవాళ్ళు కాదు, వాళ్ళు డైరెక్ట్గా ఇంట్లో చెప్తున్నారు నేను లవ్తో లవ్లో ఉన్నానని. అదే పెద్ద క్రేజీ లాగా. అట్లా ఎట్లాంటి ఇబ్బందులు, దాంతో ఏమవుతుంది, ఆ అమ్మాయి బాగానే ఉంటుంది, వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు కదా.
ఓకే.
అట్లా ఒక మనిషికి ఇబ్బంది వచ్చిందంటే దానితో పక్క మనుషులు కూడా ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి ఈ మానసికపరమైనది చాలా భయంకరమైనది. ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ లేదు మాకు, ఓన్లీ మానసిక ప్రాబ్లము ఇది ఉంది, మాకు తీరాలంటే ఏం చేయాలంటే మాత్రం నేను మంచి సలహాలు ఇస్తాను మీకు.
ధన్యవాదాలు గురు.